ఏంట్రయ్యా కోడికి కానీ పచ్చ కవర్లు వచ్చాయి, ఎందుకు చికెన్ ఇంత పచ్చగా ఉంది?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఓరి నా పిచ్చి మాడితే, ఇది పచ్చ కవర్లు కాదు బొక్క కాదు, ఇది ఎలా ఎలా అయిందో చెప్తా చూడు అన్నాడు.
మొన్న చికెన్ బాగా నచ్చిందంట అయ్యా మనీకి. పద్దాంచులు అడుగుతా అంటే సర్లే నీకోసం మళ్ళీ చేర్చాలి అని మళ్ళీ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన చికెన్ తెచ్చుకున్నా, బాగా కలుపుకున్నా. కలుపుకునేసి పక్కన పెట్టుకున్నా. పెట్టుకునేసి దానికి కావాల్సిన కరివేపాకు, తర్వాత కొత్తిమీర, ఎర్రగడ్డలు అన్ని వేసి జీడిపప్పు కూడా కొద్దిగా వేసుకునే, గ్రేవీ బాగా వస్తుందని మిక్సీ కొట్టుకున్నా. కొట్టుకునేసి ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ రెడీ అయింది. అది రెడీ అయిన తర్వాత బాగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొద్దిగా పచ్చిమిర్చి వేసి, ఎర్రగడ్డలు వేసి, తెల్లవాయిలు వేసి కాసేపు కలిదిపిన. ఎర్రగా అయిన తర్వాత చికెన్ కలుపుకుని పెట్టుకున్న చికెన్ వేసిన. ఇంకా చూడు మామూలుగా తిప్పిన. ఇంకా చూడు రెడీ చేసుకుని అది వేసిన. కలర్ చూడట్టుందో పచ్చగా ఉంది, పచ్చ కామెర్లు వచ్చినట్టు. ఇంకా చూసుకో, ఇంకా రోని నీళ్ళు వేసి బాగా రోంత చికెన్ మసాలా వేసిన. ఫస్ట్ రొంత స్మెల్ రాని పిల్లోనికి ముక్కల్లోకి బాగా పోతుందని. తర్వాత కొత్తిమీర వేసి, దీన్నే అండి తెలుగులో పచ్చ చికెన్ అంటాం, ఇంగ్లీష్లో గ్రీన్ చికెన్ అంటాం. Please like and share.